Hi friends, welcome to my channel. Kavya మీద పొట్టేసి ఇక నేను చేసిన తప్పుకి సాక్ష్యం వాడు అంటూ గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన సుభాష్, రుద్రాణి చెంప పగలగొట్టిన అపర్ణ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కావ్య అయితే రాజు వెంటే వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఈలోగా సుభాష్ అయితే బాబుని తీసుకుని వెళ్ళిపోతాడు కదా, రాజు అడ్డుపడతాడు. నువ్వు నిజం చెప్పకపోతే నేనే నిజాన్ని బయట పెట్టవలసి వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు సుభాష్. లేదు లేదు డాడ్, మీరు నిజాన్ని బయట పెట్టడానికి లేదు, నాకు మాటిచ్చారు మీరు ఎప్పటికీ నిజం బయట పెట్టనని. నేను ఈ బాబుని వదులుకునే ప్రసక్తే లేదు. బాబు కోసం నేను అన్నీ వదులుకున్నాను, ఇక నాకు ఏమీ లేవు, ఇక ఈ బాబే నా ప్రపంచం అని చెప్పేసి ఇక రాజు చెప్పేస్తాడు. దాంతో ఒక్కసారే కావ్య షాక్ అయిపోతుంది. అంటే మావయ్య గారికి నిజం తెలుసు, మావయ్య గారిని అడిగి తెలుసుకుంటే తప్ప ఆ నిజమేంటో బయటపడదు అని చెప్పేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ కావ్య ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. అలా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఇక రాజు లోపలికి వెళ్ళిపోతాడు. తన మావయ్యను పక్కకు తీసుకుని వెళుతుంది. అలా తీసుకుని వెళ్ళి, మావయ్య నాకు ఒక నిజం తెలిసింది, ఇంకొక నిజం మీరు బయట పెట్టాలి. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అవును మావయ్య, మీకు ఆయన ఏం చేశారో, ఎందుకు ఆ బాబు విషయంలో నిజం దాచిపెడుతున్నారో అదంతా కూడా మీకు తెలుసు, కానీ ఎందుకు మీరు చెప్పడం లేదు? చెప్పండి మావయ్య, ఆ నిజమేంటో చెప్పండి మావయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఒకవేళ నాకు తెలుసని నీకు తెలిసిందని ఇప్పుడు నాకు అర్థమైంది, కానీ నేను రాజుకి మాటిచ్చాను, ఆ నిజాన్ని నేను బయట పెట్టలేనని చెప్పి ఇక అంటూ ఉంటాడు సుభాష్. అలా అనేసరికి ఒక్కసారే సుభాష్ చేయి తీసుకుని తన తల మీద పెట్టుకుని, నేను మీ ఇంటి కోడల్ని కాదు కూతుర్ని అని చెప్పేసి నాకు తండ్రిగా అండగా నిలబడ్డారు, ఇప్పుడు ఈ నిజాన్ని మీ కూతురు అనుకుని చెప్పండి అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. అది కదమ్మా చెప్పేది విను అనేసరికి, లేదు మావయ్య, ఆ నిజాన్ని నేను తెలుసుకోవాలి, ఆ నిజాన్ని తెలుసుకుంటేనే నా గమ్యం ఎటువైపు, నా జీవితం ఏంటన్నది తెలుస్తుంది అని చెప్పేసి అంటూ ఉండగా ఈలోగా అపర్ణ వస్తుంది. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే దూరంగా ఉండిపోతుంది. ఇక మావయ్య చెప్పండి మావయ్య, నిజం చెప్పండి అని చెప్పనేసరికి, చెప్తానమ్మా, నిజాన్ని చెప్తాను, నేను చేసిన ఒక పెద్ద తప్పుకి సాక్ష్యం వాడు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారు మావయ్య, ఆయన తప్పు చేశానని ఆయన అన్నారు, ఇప్పుడు మీరు తప్పు చేశానని మీరంటున్నారేంటి? నాకేమీ అర్థం కావడం లేదు. అవునమ్మా, నాకు ఒక అమ్మాయితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త మా ఇద్దరి మధ్య ఇక బంధంగా మారింది. ఇక ఆ బంధంతో మా ఇద్దరికి ఒక బాబు కూడా జన్మించాడు.
అని చెప్పనేసరికి అపర్ణ అలాగే కావ్య ఇద్దరు షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు మావయ్య, మీరు అత్తయ్యగారికి అన్యాయం చేయడమా? అవును, నా అంతటా నేను చేసిన అన్యాయం కాదు, నా చెల్లెలు రుద్రాణి నా చేత చేయించిన మోసం. ఎందుకంటే నా చెల్లెలు రుద్రాణికి ఆస్తంటే ఆశ. తను ఇంటి ఆడపడుచు కాకపోయినా ఈ ఇంటి ఆడపడుచులా తనని చూసుకున్నాం. కానీ తను మా జీవితాల్ని నాశనం చేయడానికే ప్రయత్నించింది. మా చేతుల్లోంచి అధికారాలు లాక్కోవాలని వచ్చిన దగ్గర నుంచి తను ట్రై చేస్తూనే ఉంది. అలాగే ఇక నన్ను ఒకరోజు ఇక నేను తాగుతున్న డ్రింక్లో మత్తు మందు కలిపి మా ఇద్దరికి దగ్గరయ్యేలా చేసింది. మా ఇద్దరం ఒకటయ్యేలా చేయడానికి కారణం తనే. అలా ఒకటవడంతో మా ఇద్దరికి బాబు పుట్టాడు. ఇక అప్పుడే అపర్ణకి రాజు జన్మించాడు. ఇక అలా వాళ్ళిద్దరూ పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. కానీ నిజాన్ని చెప్పే పరిస్థితిలో నేను లేను. ఎందుకంటే నిజం చెప్తే అపర్ణ తట్టుకోలేదు. చూస్తున్నావుగా, కొడుకు తప్పు చేశాడంటేనే ఇక వంశం పరువు కోసం తను కొడుక్కి శిక్ష వేయడానికి కూడా వెనుకాడలేదు. కొడుకంటే తనకి అంత ప్రాణం, వంశం అంటే అంత గౌరవం. అలాంటిది నేను తప్పు చేశానంటే ఇక నా మొహం కూడా చూడదు. అందుకే చెప్పే ధైర్యం చేయలేదు. ఇక ఆ బాబు పెరిగి పెద్దవాడైన తర్వాత ఈ మధ్యకాలంలో వాడికి పెళ్ళయింది, చక్కగా బాబు కూడా పుట్టాడు. ఇక ఇదంతా నా చేతుల మీదుగానే జరిగింది. కానీ ఇక ఆవిడైతే చనిపోయింది ఈ మధ్యకాలంలోనే. ఆవిడ చనిపోవడంతో ఇక వాడు పెళ్లి చేసుకున్నాడు, బిడ్డకి జన్మనిచ్చాడు. కానీ వాళ్ళిద్దరూ అనుకోకుండా ఒక యాక్సిడెంట్లో చనిపోయారంట. ఆ విషయం నాకు తెలియదు. ఇక ఆ బిడ్డని రాజు తీసుకొచ్చాడు. ఈ నిజం రాజుకు తెలుసు. ఎందుకంటే నేను చేసిన తప్పుని కన్న కొడుక్కైనా చెప్పి కాస్తైనా నేను చేసిన తప్పుకి విముక్తి పొందాలి అనుకున్నాను. అందుకే రాజుకి చెప్పాను. అప్పటి నుంచి రాజు వాళ్ళని చూసుకుంటూ వస్తున్నాడు. ఇక ఆ క్రమంలోనే నీ పెళ్లి రోజునాడు వాళ్ళు వస్తూ ఉండగా యాక్సిడెంట్కి గురవడంతో ఆ బిడ్డ అనాథ అవ్వకూడదని చెప్పేసి ఇక ఆ బాబుని వెనక్కి తిరిగి తీసుకొచ్చాడు. ఇక ఆ బాబుని వంశానికి వారసుడని నా రక్తమే అని చెప్పడానికి కారణం అదే. నేను చేసిన తప్పుకి వాడు శిక్ష అనుభవిస్తున్నాడు. దీనంతటికీ కారణం రుద్రాణి. రుద్రాణి చేసిన పని వల్ల మేమందరం బాధపడాల్సి పని వస్తుంది అని చెప్పేసి ఒక్కసారి నిజాన్ని చెప్పడంతో దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య. కావ్య షాక్ అయిపోవడమే కాకుండా అపర్ణకు పెద్ద షాకే ఎదురవుతుంది. ఇక అపర్ణ గబ్బగబ్బా లోపలికైతే వెళుతుంది. రుద్రాణి అని చెప్పేసి రుద్రాణిని పిలుస్తుంది. అలా పిలిచేసరికి రుద్రాణి కిందికి వస్తుంది. ఇలాగా రుద్రాణి అలా రావడంతో ఒక్కసారే రుద్రాణి చెంప పగలగొడుతుంది. అసలు నువ్వు ఆడదానివేనా, మనిషివేనా అని చెప్పి అడిగేసరికి, ఏంటొదినా ఏం గుర్తొచ్చింది, అయినా ఎందుకు ఇలా కొట్టావు అని చెప్పి అనేసరికి, నా జీవితాన్ని నాశనం చేస్తావా, నా జీవితంతో చెలగాటమాడతావా, ఆడపడుచులా చూసుకున్నాం, ఈ ఇంటి మనిషిలా నిన్ను ప్రేమించాం, ఎప్పుడూ కూడా పరాయిదాల్లా చూడలేదు, ఇక ఇంట్లో అందరితో పాటు సమాన హక్కులు నీకు కూడా కల్పించాం, ఏ రోజు కూడా నువ్వు పరాయిదానివని వేలెత్తి చూపించలేదు. కానీ ఇక నా భర్త తప్పుదారి పట్టేలా చేసి నా భర్త నాకు దూరం అయ్యేలా చేయాలని చూసావా? నా జీవితంలోకి మరో ఆడదాన్ని తీసుకొస్తావా? ఇప్పుడు ఈ బాబు కూడా ఇక మన రక్తమే అని నా కొడుకు చెప్పడానికి కారణం ఇదే. ఇక నా భర్త చేసిన తప్పుకి కారణం ఇప్పుడు ఈ బాబు అని చెప్పేసి అసలు నిజాన్ని ఇక ఇంద్రాణి అలాగే సీతారామయ్యల ముందు బయటపెడుతుంది. ఈ రుద్రాణి మనందరినీ పరువు తీయడానికే ఇదంతా చేసింది. అలా చేసి కూడా అసలు ఏమీ తెలియనట్టుగా సైలెంట్గా ఉండిపోయి ఇక తను చాలా పెద్ద నాటకం ఆడింది. ఇప్పటికైనా మామయ్య గారు అర్థమైందా? ఈ రుద్రాణి మన ఆస్తి కోసం అలాగే మనందరినీ ఏదైనా చేయడానికి వెనకాడదు. ఇలాంటి ఆడది మన ఇంట్లో ఉంటే ఇంకా ఎన్ని అనర్థాలు జరగాల్సి వస్తాయో. నా భర్త నాకు అన్యాయం చేసే పరిస్థితి తీసుకొచ్చింది. ఇప్పుడు నా కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి కూడా అదే కారణమవుతుంది. ఇప్పుడు అందరి ముందు మనం ఏమని చెప్పుకోవాలి? ఏ రకంగా మాట్లాడాలి? రాజు ఇదంతా చెప్పకుండా నేను వేసిన శిక్షను ఇక సంతోషంగా భరిస్తూ వెళ్ళిపోతానన్నాడు. నా కొడుకు ఎంతో గొప్పవాడు. నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయడు. అసలు తప్పు అనేది వాడి డిక్షనరీలోనే లేదు. అలాంటిది వాడు తప్పు చేశాడనుకుని వాడిని బాధ పెట్టి నేను ఎంతో బాధపడ్డాను అంటూ ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. ఇక అపర్ణైతే రుద్రాణికి పెద్ద షాకే ఎదురవుతుంది. ఇక అందరూ కూడా బాబు గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకుంటారు. కానీ సుభాష్ తప్పు ఏమీ లేదని రుద్రాణి కారణంగానే ఇక ఇంకొక అమ్మాయికి సుభాష్ దగ్గరయ్యాడన్న నిజం తెలుసుకుని రుద్రాణిని అసహించుకుంటారు. రుద్రాణి ఇంట్లో చిచ్చు పెట్టడమే కాకుండా ఇలాంటి పనులు కూడా చేస్తుందా అని చెప్పేసి ఇక ఇంద్రాణి అయితే నీలాంటి ఆడదాన్ని చేరదీసినందుకు నిజంగా మేము ఇప్పుడు బాధపడుతున్నామని చెప్పి అంటూ ఉంటుంది. అలా ఆ ఇంట్లో గుండె పగిలే నిజమైతే ఎదురుపడుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి అని చెప్పి అలాగే కావ్యరాజు కలవాలని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.